బాగున్నారమ్మా? బాగున్నాను నేను. మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా కూడా ఉండాలి. మనం చాలా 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 ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే దాంట్లో నేను ఒకదాన్ని. అందులోను కూడా మీరు ఎంత బాగుంటే నేనంత బాగుంటా, ఓకేనా? అయితే నా చిన్నప్పుడు కానించి అన్ని రకాల పప్పులు వండుతాను, ఒక రకం కాదు. పప్పుకి ఎన్నో వండొచ్చు, అందులో ఏమేమి వేసుకొని వండుకోవచ్చు కూడా చెప్తా. కానీ ఈవేళ పూర్వుల నుంచి కూడా బీరకాయ ప్రతి ఒక్కరికి తెలుసు, ఇప్పుడు వండుకుంటున్నాం అందరం తెలుసు. కానీ అది ఎలా వండుతారు బీరకాయ కూర ఎలా వండుతాం మనం? మేమైతే మాత్రం ఒక్క బీరకాయని ఎన్నో రకాలుగా చేసి వండుతాం. పేడు బద్దంతం, ఈ బద్దంతం, ఆ బద్దంతం, అన్ని బద్దలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కొయ్యం. పేడు బద్దలు కాంచివన్నీ కోసుకొని గబా గబా ఆ తాలింపు దగ్గర పడేసి అవి 2 నిమిషాలు నుడికిపోతే గబా గబా వేసుకొని తినేసి పొలాలకు వెళ్ళిపోయే వాళ్ళం అమ్మ, పొలం పనులు. ఆ కూర ఈ అలాంటి కూరలన్నీ వండాను. కానీ ఈవేళ మంచిగా మీకు నచ్చింది వండుతున్నాను. ఆ పేడు బద్దలు ఇవి మీరు తినరు కదా, నచ్చదు కదా, కానీ చూపిస్తాను ఒకరోజు. ఇప్పుడు మీకు మా పిల్లలకి నచ్చింది, అంటే నాకు నచ్చింది కాదు, మీకు మా పిల్లలకి నచ్చింది వండుతున్నాను నేను బీరకాయతోని. రండి ఎలా వండుదామో చూద్దాం. చూడండి అమ్మ, బీరకాయలు చిన్న ముక్కలు అనమాట. చిన్న ముక్కలు కోసుకున్నాం, ఒక్కొక్కటి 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 చిన్న ముక్కలు. చూడండి ఎంత చిన్న ముక్కలు. మా అమ్మ వాళ్ళు కానీ మేము కానీ అసలు ఎప్పుడు కోసి వండుకోలే, పెద్ద ముక్కలే అవి అంతే. ఆ పెద్ద ముక్కలు కోస్తేనే కూర రుచి, అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు పెద్ద ముక్కలు కోస్తే పిల్లలు తినట్లేదు కదా, వచ్చిన బాధ. ఆ పిల్లలేమో కానీ పెద్దలకు కూడా దిగట్లేదు. ఇప్పుడు ఈ చిన్న ముక్కలు బీరకాయలు అయిపోయినాయి. ఇప్పుడు ఏం ఒకే ఒక బీరకాయ అమ్మ చిన్నది, ఆ తర్వాత ఒక్క టమాటా కాయ, ఒక మామూలు పెద్ద ఉల్లిపాయ కాకుండా చిన్న అంటే కొంచెం ఇనిగా ఉన్న ఉల్లిపాయ 4 ముక్కలు కోసుకుని ఇక్కడ పెట్టుకున్నాం మనం. కరివేపాకు కొంచెం, ఇవన్నీ ఇలా పెట్టుకొని ఈ చూపించింది సూతురు కానీ రండి. ఇదిగోండి అమ్మ, ఇప్పుడు మనము తాలింపు ఫస్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానికి ఎండుమిరగాయలు, పెద్ద ఉల్లిపాయ, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా చూడండి చింతపండు, ఒక్కరావ చింతపండు, ఇవి చాయ్ మినప్పప్పు, ఇవన్నిటితో ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం రండి. చింతపండు పక్కన పెట్టుకోండి, తాలింపు గింజలన్నీ మాత్రం వేసేసేయండి తాలింపులో. చూడండి అమ్మా, 100 గ్రాములు పెసరపప్పు తీసుకున్నాను.
కందిపప్పుతో కాదు నేను చేసేది, పెసరపప్పుతో చేస్తున్నాను. మీరు చూడండి చక్కగా నేను చేసింది మీరు ఆరోగ్యంగా చేసుకోవాలని కోరుతున్నాను. అందుకే నేను ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, ఈ పప్పు ఇందులోనే కొంచెం వేగాల. వేగితే దాని రుచే వేరు, చాలా చాలా బాగుంటుంది. గరిటెక్కర్లా, చిన్న కుక్కర్ కదా, బుడ్డ కుక్కరు. దీంట్లో ఇలాంటి కుక్కర్లోనూ ఇటువంటిగా చిన్న చిన్నవి వండుకోవచ్చు, బాగుంటాయి చిన్న చిన్నవి. చూసారా, తాలింపు దోరగా ఏగిన తర్వాత నేను పెసరపప్పు వేసాను. మీరు కూడా అలాగే వేసుకోవాలి, మాడకూడదు. కొంచెం దగ్గరగా ఉండి మనం వేసుకుంటే పప్పు చూడండి ఎలా ఏగుతుందో. రుచి రావాలంటే మనకి ఈ పప్పుతోనే ఉందండి రుచి. ఇదిగో మా ఇప్పుడు కోసిన ముక్కలన్నీ బీరకాయలతో సహా వేసేసాను అనమాట. టమాటా కానీ ఇది కానీ మన అన్నీ కరివేపాకుతో సహా అన్నీ వేసేసాను అనమాట. పచ్చిమిరపకాయ వేయలేదు, వేస్తా. ఇప్పుడు పసుపు వేస్తాను, ఒకసారి చూడండి. కొంచెం పసుపు, మనకి ఎంత కావాలో పసుపు అంత వేసేసుకోండి. మరి పెద్ద మంట కాకోకుండా మనకు అనుకూలమైన మంట పెట్టుకోండి. ఇది ఒకరు ఇద్దరు ముసలోళ్ళు ఉంటారు కదా ఇంట్లో, పిల్లలకి అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి ఉద్యోగాలకు వెళ్ళిపోతే వాళ్ళిద్దరూ కలిసి ఏం వండుకోవాలో కూడా తెలియకోకుండా ఆ ఉన్నది ఏదో వండుకుంటారు, లేకపోతే జాడీలో పక్కకు తీసుకుని ఆ పల్లెంలో వేసుకుని ముద్ద తినేస్తారు. అలా కాకోకుండా ఇద్దరైనా కూడా ఎలా వండుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇదమ్మా పచ్చిమిరకాయ ముక్కలు వేసేసుకుంటున్నాము ఇప్పుడు. 3 కాయలు, చిన్న కాయలు, 3 పచ్చిమిరపకాయలు వేసాను. మీరు కారం ఎక్కువ తింటారంటే వేసుకోవచ్చు, ఏం కాదు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే అన్నీ వేసేసాను కదా, కారం ఒకటి ఉప్పు ఒకటి ఆగింది. ఈ ఉప్పు కారం ఫస్ట్లో వేయకూడదు, ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నీళ్ళు చూడండి, ఈ నీళ్ళు పోసుకోవాలి మనం. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇక ఇది ఉడికిన దాకా మూత పెట్టుకొని ఉడికే ముందు చూపిస్తాను. కొంచెం ఒక్క చెప్పాను కదా, చూపిస్తాను కదా ఎంత చింతపండు, ఆ ఎంత చింతపండు పిసరు కూడా మనం పడేద్దాం. అందులో వేసామనుకో దానికి అదే ఉడుకుంటుంది. ఇక మనము దీని దుక్కు చూడవసరం లేదు, శుభ్రంగా ఉడికిపోద్ది. పప్పు ఎలా ఉడికిందో చూసారా? అది ఇద్దరికే వస్తుంది పప్పు, నలుగురు ఐదుగురు ఉంటే సరిపోదు, ఇద్దరికి కావాలనే నేను వండాను అనమాట అది. ఓకేనా? ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు కారం మాత్రం వేసాను. ఇదిగోండి కారం డబ్బా. మరి ఎక్కువైపోద్దామని నేను కాపేస్తున్నాను. పచ్చిమిరకాయలు పడ్డాయి కదా, దానివల్ల మళ్ళీ కారం కూడా ఒక చిటికెడు వేసుకున్నాను, సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ మంట అయితే తినలేము కదా, అందుకని. ఇప్పుడు మనకేం చేసిందంటే ఒక ఉడుకు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టివచ్చు. మనకు పనులు ఉన్నాయి, దీని దగ్గర నిలబడాలని ఏం ఉండదు, పొంగదు చేయదు, శుభ్రంగా మెత్తగా ఉడుకుతుంది సిమ్లో పెట్టేసేస్తే. దానిపైన మూత పెట్టేసేయండి. మూత తీద్దామండి. చూసారా పప్పు సిమ్లో ఎలా ఉడికిందో చూడండి. అసలు సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. చపాతీ అయినా తినొచ్చు, అన్నమైనా తినొచ్చు, ఇంకేమన్నా కూడా చేసుకున్నా కూడా తినొచ్చు. శుభ్రంగా సన్న మంట మీద పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. వంట మాత్రం అయిపోయింది, పప్పు వంట మాత్రం అయిపోయింది.